హాయ్ అండి, స్వాతి సిస్టర్స్ welcome. అందరూ బాగున్నారా? ఈ రోజు ఏంటంటే ఈవినింగ్ రొటీన్ చూపిస్తున్నానండి. అంటే ఇప్పుడు షాప్ నుంచి ఇంటికి వచ్చాను. ఇప్పుడు ఏం చేయకండి, బొంబాయి చట్నీకి అన్ని కోస్తున్నాను అనమాట. బొంబాయి చట్నీ చేసి అట్లు వేసుకోవడమో ఇడ్లీ పెట్టుకోవడమో ఏదో ఒకటి చేయాలి. ఇంకా వర్షిని వాళ్ళ డాడీ రుబ్బు తేడానికి వెళ్ళారండి. ఇంక ఈవినింగ్ ఎక్కువ శాతం టిఫినే తింటామండి. ఏదైనా రైస్ ఉన్న కర్రీస్ ఉంటే అప్పుడు కర్రీ ఏమైనా ఉంటే అప్పుడు రైస్ పెట్టుకుంటాం, కానీ రైస్ ప్రత్యేకంగా అంటూ ఏం పెట్టుకోము. ఇది మాట ఇప్పుడు బొంబాయి చట్నీకి అన్ని తరిగేసుకొని మీకు మిగతా అదంతా చూద్దరు కానీ, ఓకేనా? చేస్తే ఇంకా చట్నీ తాలింపు పెట్టేసి ఏకంగా అట్లు వేసేయడమేనండి. ఇంకా ఇలా జరుగుతూ ఉంటదండి ఈవినింగ్. ఇంకా షాప్ నుంచి వచ్చాక ఎలా ఉంటదంటే హాయిగా మంచం మీద పడుకోవాలి, ఎవరైనా పెడితే తినాలి అన్నట్టు అనిపిస్తుందండి. ఉదయం అంతా చేసి చేసి ఉంటాం కదా, ఇంక ఈవినింగ్ అయ్యేసరికి ఇవ్వండి ఇలా ఉంటుంది, నిద్రమోహం అడుచుకొని ఉంటాను నేనైతే మటుకు. ఒక్కొక్కసారి అయితే త్వరగానే వచ్చేస్తాం, ఒక్కొక్కసారి అయితే మటుకు కొంచెం టైం పడుతుంది. అంటే వర్క్ బట్టి మాట. ఎక్కువ శాతం అయితే మటుకు త్వరగా వచ్చేయడానికి ట్రై చేస్తామండి. శాంతి 7, 7:30 కల్లా శాంతి వెళ్ళిపోద్ది. నేనైతే మటుకు ఇంకా అర్జెంట్ వర్క్లు ఉంటే ఉంటాను. కానీ ఇప్పుడు హెల్త్ కొంచెం బాగోక ఎక్కువగా ఉండట్లేదండి. లైట్ లైట్గానే వర్క్ చేస్తాను కానీ ఎక్కువ హెవీగా వర్క్ అయితే చేయట్లేదు. శాంతి ఏం చాలా అబ్బాయి అల్లరి భరించలేక వాళ్ళ అబ్బాయిని కొట్టి ఇంకా కొట్టలేక అది గోడకేసి బుర్ర బాధేసుకుందంటండి. పాపం దానికి బొడుపు వస్తుంది ఇంకా ఫ్లోలోని. వాడు చూస్తే ఎంతండి 7 years, వాడికి ఏం తెలుస్తుందండి. అంటే అందులో కొంచెం దుడుకు ఎక్కువండి, అల్లరి ఎక్కువ. ఇదేంచి నీట్గా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి, అల్లరి చేయకూడదు, ఇది అదే అంటది. కానీ ఎక్కడవుతుంది చెప్పండి, మనం చిన్నప్పుడు అల్లరి చేయలేదు. అందులో ఆడపిల్లల అల్లరి ఒక వంతు అయితే మగపిల్లల అల్లరి ఇంకో వంతు అండి. మగపిల్లల అల్లరి కొంచెం కాయడం చాలా ఎక్కువైంది. ఎందుకంటే నేను మా పాపకి మా బాబు విషయంలో కూడా నేను అదే గమనించాను. వర్షిని ఎక్కడేస్తే అక్కడే ఉండేదండి, కదలకుండా చక్కగా తాగడం, తినడం, ఏదో ఆడుకోవడం అలా ఉండేది. తను అయితే అలా కాదండి, తలుపు తీస్తే పారిపోయేవాడు. వాడికి తాడు కట్టేసి మంచానికి అలా కిటికీకో నా పని నేను చేసుకునేదాన్ని, అలా ఉండేది మాట. ఏదైనా డిఫరెన్స్ అయితే ఇద్దరికి కంపల్సరీ ఉంటుందండి, మగపిల్లడికి ఆడపిల్లకి. ఇది చెప్తున్నాను కానీ అది కొంచెం ఆడి అల్లరికి, అందులో కర్రలు తీసుకొని ఎక్కువ అల్లరి చేస్తున్నాడు. కర్రలతో ఆడడం లేదా ఇంకేది వద్దంటే అదేనండి, బాగా రిపీట్ చేస్తున్నాడు. ఏమోనండి మరి చూడాలి. ఇంకా వర్షిని వాళ్ళు వచ్చినట్టున్నారు. ఏది?
అలాగే నా స్పెషల్ చాట్.
చూపి వెనక్కి. ఏంటి రుబ్బు తీసుకొచ్చావా? ఎంత తీసుకొచ్చారు?
మళ్ళీ వీధి వెళ్ళి రుబ్బు తెచ్చాం.
అదేంటి తీసుకొచ్చా?
చాట్, స్పెషల్ చాట్.
చాట.
అదే.
ఇందాకలే కదా బేల్పూరి తిన్నావు.
డాడీ వచ్చాక తీసుకెళ్ళి, మనం ఎప్పుడు తెచ్చుకుంటాం కదా.
ఓకేనా? వీళ్ళు బయటికి వెళ్ళి అన్ని పెత్తనాలు చేసుకొస్తారండి ఒక్కొక్క వీళ్ళ దగ్గర చాట్ అయితే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది.
ఇది నా చాట్, సూపర్. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు
తిను. అనకాపల్లి వచ్చినప్పుడు, ఎక్కడికి వచ్చినప్పుడు, మీరు ఎప్పుడైనా అనకాపల్లి వచ్చినప్పుడు కొండమేస్టర్ స్కూల్ దగ్గర నాటు చాట్ ఉంటుందండి. అంటే ఫ్లేవర్ మసాలాలు ఏమీ ఉండవు, చక్కగా బాగుంటుంది.
అందులో జంతువు, ఒక జంతువుని అలా ఇరుపుతున్నాడు. ఈ జంతువును
అక్కడ చాట్లో జంతికేస్తారు
చూడండి, ఇందులో ఎన్ని జంతికలు ఉన్నాయంటే భలే ఉంది.
ఒక్క జంతికని ఇరుపుతారు, ఎన్ని జంతికలు ఉండడం కాదు.
డాడీ, నువ్వు పానీపూరి ఎప్పుడు తిన్నావే? ఎటు?
డాడీకి పెట్టు.
నాకు ఈ దుంప నా
డాడీకి పెట్టు.
ఇప్పుడు బొంబాయి చట్నీకి ఉల్లిపాయలు అవి వేపుకుంటున్నాం.
అసలు అది కనిపిస్తుందా?
ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నా.
ఉల్లిపాయ పోపులు వేసుకున్నాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేయించుకున్నాక అప్పుడు అల్లం వేయాలండి. ఇప్పుడు ఇవి కొంచెం బాగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేయాలి.
ఇప్పుడు అల్లం కోసుకొని వేసుకోండి.
ఇందాక అల్లం వేయడం మర్చిపోయానండి. అసలు అల్లం దీనికి
ఇప్పుడు అల్లం వేసుకొని అలా కలుపుకోండి. మీరైతే అల్లం ఫస్ట్ వేసుకోవచ్చు, మేము మర్చిపోయాము. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి.
మనకి చట్నీ ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలండి. వాటర్ బాగా మరిగాక శనగపిండి కలిపేసి వాటర్లోని వేసుకోవాలి.
బాగా కలుపుకోండి. ఆపేనా?
నీడ వచ్చేస్తుంది చూస్తున్నావా? 2 చెంచాలు, ఒక 3 చెంచాలు శనగపిండి అయితే సరిపోద్దండి. ఇప్పుడు ఇందులోనే వాటర్ వేసి కలిపేసుకోవాలి. ఇది శనగపిండి మొన్న శనగపప్పు ఆడిస్తున్నప్పుడు కారంతో ఆడేసాడండి. కారం ఆడాక ఆడాడు, అందువల్ల కొంచెం ఎర్రగా ఉంది శనగపిండి. ఇప్పుడు ఎసరు బాగా మరిగింది కదండి.
ఎసరు బాగా మరిగాక ఇప్పుడు పిండి వేసాక కొత్తిమీర కూడా తరిగింది వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఇలా కొంచెం పలచగానే ఉంది కదండి, కొంచెం చిక్కబడే వరకు కూడా మరగాలి. బొంబాయి చట్నీ మరిగితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో అన్నీ సరిపోయలేదు, ఒకసారి చూసుకోవాలి. కొంచెం సాల్ట్ తక్కువైంది. అంతేనండి. ఇది కొంచెంసేపు ఇలా మరిగితే అయిపోయినట్టే బొంబాయి చట్నీ. మళ్ళీ ఎందుకు ఆన్ చేస్తావు? ఏముంది చాక్లెట్లు ఎందుకు అంత ఎక్కువ తింటున్నాను?
అది.
నీదా చాక్లెట్? నీదా?
నేను కొనుక్కున్నాను, అమ్మమ్మ ఇస్తే డబ్బులు.
కంట్లోకి చేమ వెళ్ళిపోతుంది.
ఇదెందుకు తీసుకో.
సాల్ట్ వేసుకొని రుబ్బు బాగా కలిపేసుకోవాలండి. ఇవాళ కొంచెం చిరాగ్గా ఉంది, ఇంకా ఒక కళాయి రొట్టె వేస్తామంటే ఇంక ఇద్దరికి సరిపోద్దండి. నూనె బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఈ కళాయి రొట్టె ఇలాగా సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పైకి పైకి చూపిస్తాను. ఇలా ఆయిల్ వేసుకొని ఇంక మూత పెట్టేసుకోవడమేనండి. అటు మరీ స్లిమ్ కాదు మరీ హై కాదు, అలా పెట్టుకుంటే మనకి రోస్ట్గా బాగా కాలుతుందండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకోవాలి. వర్షేది ఇలా కిందకి చూపి. లోపలికి.
నువ్వు చేసి చూపించావా?
మళ్ళీ మాట్లాడితే ఏంటి వర్షం అని చెప్పాను కూడా. తెచ్చి క్యారేజ్ బ్యాగ్ మీ నాన్న అలా పెట్టేస్తాడు. క్యారేజ్ బ్యాగ్ కనీసం తీయడు. ఇదిగోండి, నిన్న పట్టుకెళ్ళిన బాక్స్, మొన్న పట్టుకెళ్ళిన బాక్స్. ఎక్కడ సర్దుకోబట్టే సగం తెల్లారిపోతుంది. పట్టుకరు. బాగా కళాయి కానీ వేడెక్కాక రుబ్బట్టి వేసాం అనుకోండి, మనం తీయకుండానే చక్కగా ఇలా వచ్చేస్తుంది రోస్ట్గా. ఇది వన్ సైడ్ కాల్చినప్పుడే మూత పెట్టాలండి. రెండో సైడ్ కాలుస్తున్నప్పుడు వరకు అసలు మూత పెట్టకూడదు.
ఇది ఫ్రెండ్స్ మా ఈవినింగ్ రొటీన్, ఓకేనా?
మూత పెట్టకుండా ఉంటేనే మంచి రోస్ట్గా కాలుతుంది.
మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.